ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలోని అభ్యర్థుల కోసం ప్రతిరోజు వచ్చే విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించిన అప్డేట్స్ని ఇలా మీకు వీడియోస్ రూపంలో అందిస్తుంటా. కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నచ్చితే వీడియోని లైక్ చేయండి, పది మంది కూడా షేర్ చేయండి.
సంస్థలు, స్థాపకులు. ఓకే, సో వీటికి సంబంధించిన సమాచారం చూద్దాం. బ్రహ్మ సమాజాన్ని స్థాపించినది రాజా రామ్మోహన్ రాయ్. ప్రార్థనా సమాజాన్ని స్థాపించినది ఆత్మారాం పాండురంగ. ఆర్య సమాజ స్థాపకులు దయానంద సరస్వతి. దివ్య జ్ఞాన సమాజం అనిబిసెంట్. రామకృష్ణ మిషన్ను స్థాపించినది స్వామి వివేకానంద. దక్కన్ విద్యా సంస్థను స్థాపించినది మహాగోవింద్ రండే. హితకారిణి సమాజాన్ని స్థాపించినది కందుకూరి వీరేశలింగం. సాంఘిక శుద్ధి సంఘం స్థాపించినది Raghupati Venkataratnam Naidu. East India Society Dadabhai Naoroji. Servants of India స్థాపకులు గోపాలకృష్ణ గోఖలే. ఇండియన్ అసోసియేషన్ సురేంద్రనాథ్ బెనర్జీ. జాతీయ కాంగ్రెస్ ఏఓ హ్యూమ్. ఫార్వర్డ్ బ్లాక్ను స్థాపించినది Netaji Subhash Chandrabose. Servant of People Society Lala Lajpat Rai. రామదండును స్థాపించినది Duggirala Gopalakrishnayya. Hindustan Socialist Republican Society Bhagat Singh. Mohammedan Anglo Oriental సంస్థ సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్. శాంతినికేతన్ రవీంద్రనాథ్ ఠాగూర్. మహమ్మదీయ విద్యా సంస్థ సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్. అనుశీల సమితి ఓకే కలకత్తాలో బీరేంద్ర కుమార్ ఘోష్. అనుశీల సమితి ఢాకాలో పులిన్ దాస్ బీహార్. మిత్రమేళ సావర్కర్ సోదరులు. Abhinava Bharat Ganesh Savarkar. Hindustan Republican Sachin Sanyal. Indian Independence League Rash Behari Bose. Andhra Mahila Sabha Durgabai Deshmukh. Indian National Army Netaji Subhash Chandrabose. Daiva Samajam Sivanarayana Agnihotri. Brahmanetra Prakshala Sangham Ramaswamy Mudaliar. Muslim League స్థాపకులు అగాఖాన్. ఇత్తేహాదుల్ ముసల్మాన్ సంస్థ బహదూర్ యార్ జంగ్. బెంగాల్ బ్రిటిష్ ఇండియా సంఘం Dwarkanath Tagore. British Indian Association Debendranath Tagore. Bombay Association Dadabhai Naoroji. Indian Association Surendranath Banerjee. Bombay Presidency Association Firoz Shah Mehta, Badruddin Tyabji. Mahmadiya Saraswatha Sangham Abdul Latif. London Indian Association Dadabhai Naoroji. Okay, వీటిని తప్పకుండా మీరు గుర్తుంచుకోవాలి. ఇటువంటి మరిన్ని వీడియోస్ని తప్పకుండా మీకు అందిస్తాను. Thank you guys, thanks for watching this video.